రాష్ట్ర ప్రజల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని బీజేపీ పార్టీ మండలాధ్యక్షుడు చిక్కుడు చంద్రం అన్నారు. రైతులకు ఇచ్చిన హామీ ప్రకారం రైతు భరోసా నిధులను వెంటనే విడుదల చేసి రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని తొగుట మండల కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు రుణమాఫీతో పాటు 6 గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పి నేడు కాలయాపన చేయడం సరికాదన్నారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పటి వరకు విధి విధానాలు ప్రభుత్వం ఖరారు చేయకపోవడం ఏంటని ప్రశ్నించారు.
అలాగే రైతు బంధు సాయం ప్రభుత్వం నెల గడిచినా కానీ ఇప్పటి వరకు రైతు బంధు సహాయం కింద కనీసం ఇప్పటి వరకు అసలు ఒక రైతు కూడా రైతు భరోసా కింద 15,000 వేస్తా అని ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా వేయని ప్రభుత్వం ఈ ప్రభుత్వం నిజంగా సిగ్గుచేటు. అసలు వీళ్ళు నిజంగా ప్రభుత్వం ప్రజల కోసం ఎన్నుకున్నారా లేకపోతే ప్రభుత్వం కావాల్సుకొని చేస్తున్నారా అర్థమైతలేదు. ఈ రోజు వాళ్ళు రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ, అలాగే వాళ్ళు ఇస్తాన రుణమాఫీ కానీ, అలాగే వాళ్ళు చేస్తాన్న 6 హామీలు కానీ ఇప్పటి వరకు ఏది అమలు చేయకపోవడం అనేది నిజంగా అసలు బాధాకరం. నిజంగా రేవంత్ రెడ్డికి నిజంగా ముఖ్యమంత్రిగా చిత్తశుద్ధి ఉంటే ఆయన వెంటనే రైతు బంధు విడుదల చేయాలి. రైతు భరోసా కార్యక్రమం అని చెప్పుకొని గొప్పలు చెప్పిన ఈ ప్రభుత్వం వెంటనే రైతు బంధు రైతు ఖాతాల్లో వెంటనే వేయాలని చెప్పి మేము బీజేపీ తరఫున, తొగుట మండల శాఖ తరఫున నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరొకసారి చెప్తున్నాం, ఎందుకంటే మీరు నిజంగా ఈ వారం రోజుల లోపల రైతు బంధు రైతులకు పైసలు లేకపోతే మేము రోడ్లపై ధర్నాలకు కూడా దిగుతామని చెప్పి హెచ్చరిస్తున్నామని చెప్పి ప్రకటిస్తున్నాం.